ఎన్నికల కంటే ముందు చంద్రబాబు నాయుడు గారు, వారి భాగస్వాములు పవన్ కళ్యాణ్ హామీలు ఇచ్చిన నేపథ్యంలో ఎన్నికల కోసం ఇచ్చిన హామీలు అవి నెరవేర్చడానికి వీలుగా ఉండి నెరవేరుస్తామనే ఉద్దేశంతో చేసిన హామీలు కాదు, ఓట్ల కోసం. అట్లా ఎన్నో హామీలతో మోసాలు చేసినారు. అట్టి మోసాలలో ఈరోజు నేను చెప్పబోయే ఇదొకటి, ఈరోజు నేను ప్రస్తావించబోయే అంశం ఉద్యోగస్తుల యొక్క సమస్య. ఉద్యోగస్తులందరికీ ఎన్నికల కంటే ముందుగా వారు ఇచ్చిన హామీలు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా ఇరవై నుంచి ముప్పై శాతం మాత్రమే మాకు ఓట్లు వేసింటారు ఎలక్షన్లప్పుడు ఉద్యోగస్తులు. ఇక మిగతా అంతా కూటమి పార్టీకే వేసినారు. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో అయితే ముప్పై శాతం వేసినారు నాకు. మూడు వేల ఆరు వందల ఓట్లను ఉద్యోగస్తులను ఉద్యోగ విధి నిర్వహణ పంపిస్తే సపరేట్గా బ్యాలెట్ బాక్స్ పెట్టి ఎంచుతారు కాబట్టి మాకు అర్థమవుతుంది. మూడు వేల ఆరు వందలు, అందులో నాకు ఒక వెయ్యి ఓట్లు వచ్చినాయి, అంటే థర్టీ పర్సెంట్. ఇంకా వాస్తవాన్ని చెప్పాలంటే మిగతా నియోజకవర్గాల్లో ముప్పై కూడా రాలే, ఇరవై ఇరవై రెండు శాతమే వచ్చినాయి. ఇంకా నా మీద కొంత ఎక్కువ ప్రేమ చూపించినారు ప్రొద్దుటూరులో మా వాళ్ళు. అంటే డెబ్బై నుంచి ఎనభై శాతం ఉద్యోగస్తులందరూ రాష్ట్ర వ్యాప్తంగా నీకు ఓట్లు వేసినారు. నీకు ఓట్లు వేసేదానికి ప్రధానమైనటువంటి కారణం నువ్వు చెప్పిన అబద్ధాలు, వారిని ఆశ పెట్టిన విధానం. వారికి ముందుగా మా పట్ల కొంత వ్యతిరేకత ఉండడం చేత, అంటే ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి వైపు నుంచి వారితో సంప్రదింపులు చర్చలు జరపాలనో వారు సక్రమంగా డీల్ చేయకపోవడం వలన సరైనటువంటి అవగాహనతో జగన్మోహన్ రెడ్డి సమక్షంలోకి తీసుకుపోయి ఆ వ్యవహారాన్ని చక్కబెట్టడంలో మా వాళ్ళు ఆ రోజు కాస్త విఫలం కావడం చేత మాకు కాస్త దూరమైనారు వాళ్ళు. అదే సందర్భంలోనే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ చెప్పిన అబద్ధపు మాటలు, అబద్ధపు హామీలు ఎక్కడి దాకా తీసుకుపోయినారు ఉద్యోగస్తులు అంటే, వీళ్ళు చెప్పిన అబద్ధాల హామీలన్నీ ఊహల నిచ్చెన ఎక్కించినారు. ఉద్యోగస్తులందరినీ ఊహల నిచ్చెన ఎక్కించినారు. యాడికి తీసుకుపోయినారంటే స్వర్గ పంచుల దాకా తీసుకుపోయినారు. ఆ నుంచి దబేలు కింద వేస్తే ఎవరు ఊళ్ళలో వాళ్ళు అన్నారు ఉద్యోగస్తులు.
ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండబడిన పద్నాలుగు లక్షల మంది ఉద్యోగస్తులందరి వైపు నుంచి, ముఖ్యంగా మా ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన ఉద్యోగస్తులందరి వైపు నుంచి నేను ప్రశ్నిస్తూ ఉన్నా ఈ ప్రభుత్వాన్ని, ఉద్యోగస్తులందరి తరఫున ప్రశ్నిస్తూ ఉన్నా, ముఖ్యమంత్రి గారు కానీ, వారి కుమారులు కానీ, లేకుంటే వారి భాగస్వాములైన పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో పనిచేసే మంత్రులు కానీ, ఎవరైనా సరే మీరు సమాధానం చెప్పాలా? ఈరోజు నేను ప్రశ్నించే అధిక ప్రభుత్వ ఉద్యోగస్తుల వైపు నుంచి నేను ప్రశ్నించే ప్రశ్నకు మీరు సమాధానం చెప్పగలగాల. నిజంగా మీకు దమ్ము, ధైర్యం, నిజాయితీ ఉంటే ఒక్కొక్కటిగా ప్రభుత్వ ఉద్యోగస్తులకు మీరు ఇచ్చిన హామీలను ప్రస్తావిస్తానా నేను, ఒక్కొక్కటిగా ప్రస్తావిస్తా ఉన్నా నేను. మీరు చెప్పిన మాటలేందయ్యా చంద్రబాబు నాయుడు గారు? మొట్టమొదట ఈ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగస్తులకు సంబంధించిన పాత బకాయిలు ఏవైతే ఉన్నాయో పాత బకాయిలు ఏవైతే ఉన్నాయో ఆ బకాయిలన్నింటినీ మేము వస్తానే వెంటనే ఇస్తామని చెప్పినారు. వెంటనే ఇప్పటికి పదహారు నెలలు అయింది, పదహారు పైసలు ఇయ్యలే మీరు. ఈ రాష్ట్రంలో ఉండే ప్రభుత్వ ఉద్యోగస్తుల బకాయి ఎంత అంటే ముప్పై రెండు వేల కోట్లు. ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు బాకీ ఉంది. మరి ఇచ్చినావా ముప్పై రెండు వేల కోట్ల వాళ్ళ పాత బకాయిలన్నీ నువ్వు చెల్లించినావా? మరి చెల్లించలేనప్పుడు నేను గెలిచిన వెంటనే చెల్లిస్తానని చెప్పి వారిని ఎందుకు మభ్యపెట్టినావు? ఎందుకు ఆశ పెట్టగలిగినావు? ఇప్పుడు వీడు ఎందుకు అన్యాయం చేస్తానావు వాళ్ళను? వారికి ఏమైనా ఊరికి ఇస్తానావా నువ్వేమన్నా? ఊరికి ఇయ్యలే వాళ్ళకు, నువ్వే భిక్షం వేయలే వాళ్ళకు. వాళ్ళు ప్రభుత్వానికి పనిచేసినందుకు వారికి రావాల్సిన డబ్బులు, వాళ్ళ వాళ్ళకు రావాల్సిన డబ్బులే, నువ్వే ఊరికి ఇవ్వడంలే. డిఏ అరియర్స్ ఇవ్వాల వాళ్ళకు, ఏఐజిఎల్ఐకి సంబంధించినటువంటి బకాయిలు ఇవ్వాలా, ఇన్సూరెన్స్ సంబంధించినటువంటి బకాయిలు ఇవ్వాలా, పిఎఫ్ ఇవ్వాలా, జిల్లా పరిషత్ ప్రావిడెంట్ ఫండ్కి సంబంధించిన జెడ్పీ పిఎఫ్ ఇవ్వాలా, పిఎఫ్తో పాటు జిల్లా పరిషత్ సంబంధించిన పిఎఫ్ యొక్క లోన్స్ ఇవ్వాలా, మెడికల్ రియంబర్స్మెంట్కి సంబంధించిన బిల్లులు ఇవ్వాలా, చిట్ట చివరకు సరెండర్ లీవులకు సంబంధించిన డబ్బులు కూడా ఇవ్వాలా. అంటే ప్రతి ఉద్యోగస్తునికి సంవత్సరానికి ఇన్ని సెలవు దినాలు ఇస్తారు, అవి వాడుకునేదానికి ముప్పై నలభై యాభై అరవై ఎన్నో ఉంటాయి, వాడుకోవచ్చు. వాడికి డబ్బు ఏమి జీతం కట్ చేయరు. పాపం ఉద్యోగస్తులు ఆ వాళ్ళకిచ్చినటువంటి పని దినాలను సెలవు దినాలుగా వాడుకోకుండా ప్రభుత్వానికి పనిచేసి, ఇదిగో నేను ఆ దినాలు పనిచేసినా కాబట్టి దానికి రావాల్సిన డబ్బు నాకు ఇవ్వండి అని చెప్పి వారి లీవులను సరెండర్ చేసినట్టు ప్రభుత్వానికి.
ఆ డబ్బు ఇలే. సరెండర్ లీవ్ సంబంధించిన డబ్బు కూడా మీరు ఇయ్యలే. రెగ్యులర్ ఉద్యోగస్తుల డబ్బు ఉంది ఇందులో, అవుట్సోర్సింగ్ డబ్బు ఉంది, ఉద్యోగస్తుల డబ్బు ఉంది, కాంట్రాక్టర్ యొక్క ఉద్యోగ కాంట్రాక్టు బేసిక్లో పనిచేసే ఉద్యోగస్తులు ఉన్నారు. లాస్ట్కు ఇది వెయ్యి రూపాయలు జీతం ఇస్తాం, పని చేయపో, మళ్ళీ రెండేళ్ళు నాలుగేళ్ళు ఐదేళ్ళ తర్వాత నీ జీతం మంచి మంచి మర్యాద ఆలోచిస్తామని చెప్పి కంటింజెంట్ అంటారు. అట్లా ఉద్యోగస్తులు ఉన్నారు. అంటే ఈ రాష్ట్రంలో పద్నాలుగు లక్షల మంది ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి పాత బకాయిలు ముప్పై రెండు వేల కోట్ల రూపాయల డబ్బును నేను గెలిచిన వెంటనే ఇస్తానని చెప్పి ఈ పొద్దుటికి పదహారు నెలలైనా ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఉండే నీ దుర్మార్గమైన ఆలోచనను రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకుడు ఉద్యోగస్తులందరి తరఫున ప్రశ్నిస్తా ఉన్నా, నువ్వు సమాధానం చెప్పాలను.